అందరికీ జై శ్రీరామ్. నేను ఈరోజు ఈ వీడియో పెట్టడానికి గల రీజన్ ఏంటంటే, నేను ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో అప్లోడ్ చేసిన. ఆ వీడియో ఏంటంటే, ఊరి ఊరికల్లా ఒక గురుకులాన్ని ఏర్పాటు చేయాలి. ఆ గురుకులం కూడా ఎలాంటి గురుకులం అంటే, ఇప్పుడు జనరల్గా మన ఎండోమెంట్ మీద ప్రొడ్యూస్ అయ్యే అదే వచ్చేటటువంటి ఆదాయం ఏదైతే ఉంటుందో ఆ ఆదాయాన్ని కేవలం హిందూ సంరక్షణ కోసము, హిందువుల అభివృద్ధి కోసము, హిందూ మతాభివృద్ధి కోసము, హిందూ ముందు తరాల పిల్లలకి మత జ్ఞానాన్ని, గ్రంథ జ్ఞానాన్ని అందించడం కోసం ఉపయోగపడాలి అని చెప్పేసి అయితే నేను వీడియో పెట్టిన. సో దీనికి చాలామంది క్రిస్టియన్స్ ఏదేదో కామెంట్లు పెట్టిళ్ళు, ఇవన్నీ అవసరం అదే అని చెప్పేసి. అంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే, ఇప్పుడు మనకి దేవాలయాలలో ప్రతి రూపాయి కూడా మన ఫ్యామిలీ నుంచి వేస్తున్నాం. సో కాబట్టి ఇది ఏంటంటే మన ఫ్యామిలీకి అక్కడ రావాలి. మన మన ఫ్యామిలీలో ఉన్నటువంటి ఎదిగే పిల్లలు ఇప్పుడు ముందు తరాలకి ఎట్లా అంటే కనీసం గ్రంథ జ్ఞానం. ఈరోజు మనకి జనరల్గా నేనేమంటున్నా అంటే, ఇప్పుడు మనకి ఈరోజు హిందుత్వం మీద చాలా వరకు చాలామందికి అవగాహన లేకపోవడానికి ఏంటంటే, మనం పెరిగే వాతావరణంలో పరిస్థితులలో ఏడ కూడా కానీ రామాయణ మహాభారత ఇతిహాసాల గురించి కానీ పురాణాల గురించి కానీ ఎక్కడ కూడా మనం విన్ వింటలేం. అదే ఒక ముస్లిం చూసుకుంటే ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళ దాని గురించి బోధిస్తారు. అదే క్రిస్టియన్ చూసుకుంటే వాళ్ళు దాని దా ఇంట్లో దాని గురించి బోధిస్తారు. కానీ హిందువులకు మాత్రమే ఇది ఎవ్వరు కూడా అసలు ఎక్కడ కూడా హిందువులు హిందువుల పిల్లలు ఎక్కడ కూడా వినడం అనేది జరుగుతలేదు. సో దానివల్ల మనం మన యొక్క మతం యొక్క గొప్పతనాన్ని ముందు తరాలకు అందించలేకపోతున్నాం. అదే క్రమంలో ఒకవేళ మన మన ఆదాయం నుంచి మన మన టెంపుల్లోంచి వచ్చే ఆదాయంతోనే మనకు వి వి విలేజ్ విలేజ్ కల్లా ఒక గురుకులాన్ని ఏర్పాటు చేసి ఆ గురుకులంలో దట్టు దాంట్లో ఎండోమెంట్ నుంచి వెళ్ళి ఒక జీతాన్ని అయితే అక్కడ పనిచేసేటటువంటి పంతులకు ఇవ్వడం ద్వారా చిన్న పిల్లలకు ప్ర ఇప్పుడు వీళ్ళకు సండే సండే చర్చిలు ఉంటే అక్కడికి పోయిన బైబిల్ బోధిస్తారు. అట్లే మన హిందువులకు కూడా ప్రతి మన ఎండోమెంట్ నుంచి చాలా డబ్బులు వస్తాయి కాబట్టి ఎవ్రీడే ఈవినింగ్ భ భగవద్గీత, రామాయణం, మహాభారతాల గురించి వాళ్ళు చెప్ చెప్పిందంటే అట్లీస్ట్ ముందు తరాలలో మత మార్పిడిల ముఠాలను అరికట్టడానికి, వాళ్ళని ఎదుర్కోవడానికి మన భావి భారత హిందువులు సంసిద్ధంగా ఉంటారని చెప్పేసి నేను ఆ విధంగా ఆలోచించి ఆ వీడియో పెట్టాను అనమాట. సో I hope ఆ వీడియో చాలా చాలా వ్యాలిడ్ అని చెప్పేసి అనుకుంటున్నా. Because ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకు కూడా భయం ఏంటంటే, ఇప్పుడు ఎప్పటి వరకు వీళ్ళు మత ప్రచారం చేస్తారంటే, ఎప్పటి వరకు అయితే హిందువులు తమ పిల్లలు ఈ ఆ హిందుత్వం గొప్పతనం గురించి కానీ దాని గురించి పూర్తి అవగాహన తెచ్చుకోకుండా ఉంటారో అప్పటి వరకే వాళ్ళు మత ప్రచారాలు చేసి మారవగలరు. దాని తర్వాత వీళ్ళు ఏం చేసినా ఏం ఏం పీకినా కానీ వీళ్ళు అసలు మతాల్ని మార్వలేరు. ఎవరికి వీళ్ళు ఎవరిని వీరు సమ ఏమంటారు ఏదేదో అది ఇది చెప్పేసి వీళ్ళు హిందువులను రెచ్చగొట్టలేరు. సో ఏంటంటే కనీసం మన బ్రతుకులైనా ఇలా ఏడ్చాయి, కానీ రానున్న ముందు తరాల పిల్లలకి వాళ్ళ భవిష్యత్తు కోసమైనా ఎండోమెంట్ నుంచి వెళ్ళి హిందువుల అభివృద్ధికి, హిందూ సమాజ అభివృద్ధికి, హిందూ మతాభివృద్ధికి, హిందూ పిల్లలకు జ్ఞానాన్ని మన వాళ్ళ మతం పట్ల జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఎండోమెంట్ నుంచి వెళ్ళి వచ్చేటటువంటి ఆదాయాన్ని టెంపుల్లలో టెంపుల్ నుంచి వచ్చేటటువంటి ఆదాయాన్ని మొత్తం కూడా మనము హిందూ పిల్లల కోసము ఎంతో కొంత ఒక వన్ పర్సెంట్ ఖర్చు చేయడం వల్ల హిందూ సమాజానికి అది చాలా మంచిదని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో ఈ మాటతో మీలో ఎంతమంది అగ్రి అవుతారో లేదో నాకు తెలియదు, కానీ ఏంటంటే నాకు ఇది నాకు హార్ట్లీ చెప్తున్నా ఈ విషయము ఈ విషయం ఇప్పుడు రెండు క్రిస్టియానిటీ ఫోకస్ చేసేది రెండే రెండింటి మీదనే, ఒకటి ఒకటి క్యాస్ట్ మీద, రెండోది ఫినాన్షియల్ స్టేటస్ మీద. సో నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు పెట్టే గురుకులాలలో క్యాస్ట్కి అతీతంగా ఏ పిల్లలైనా వచ్చి, హిందూ పిల్లలు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ ఎవరైనా కానీ వచ్చి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో, మళ్ళీ అసలు ఏం డబ్బులు లేవు, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వాళ్ళు నేర్చుకోవాలి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎందుకంటున్నా అంటే ఆల్రెడీ మన టెంపుల్స్కి మనం డొనేషన్ ఇస్తున్నాము, టెంపుల్స్కి వెళ్ళినప్పుడల్లా హుండీలో డబ్బులు వేస్తున్నాము. సో ఏంటంటే మనం మస్ట్ అండ్ should అవి చేస్తున్నాం కాబట్టి ఇది ఇది మన డైలీ లైఫ్లో ఇది నెససరీ, ఇది ఖచ్చితంగా ఇది ఇంపార్టెంట్. సో ఇలాంటివి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో మీరు నా ఒపీనియన్తో నా యాక్సెప్ట్ అగ్రి అవుతారో లేదో నాకు తెలియదు. ఒకవేళ అగ్రి అయినట్టయితే ఈ వీడియోని ఈ వీడియో కింద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ పూర్తిగా క్లియర్గా పెట్టండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇది ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా మిగతా హిందువులకి షేర్ చేయండి వీడియోని. And thank you so much అందరికీ కూడా వన్స్ అగైన్ జై శ్రీరామ్, హరే కృష్ణ, హర హర మహాదేవ్.